హాయ్ అందరికీ. ఈరోజు బియ్యంతో నేను చాక్పీస్లు ఎలా తయారు చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. కొంచెం శ్రమ అనుకోకపోతే ఎక్కువ చాక్పీస్లు మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. ఆ బియ్యాన్ని మనం స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోక కొంచెం బరకగా ఉంటే మనం చాక్పీస్ వేయడానికి అంటే ముగ్గు వేయడానికి అంత బాగా రాదు, మళ్ళీ ఎక్కువ ఎదుగు కూడా వస్తుంది. గ్రైండ్ చేసుకున్న దాన్ని పొడి క్లాత్లో, కాటన్ క్లాత్లో వేయాలి. అది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అది కొంచెం డ్రై అయ్యాక దాన్ని రౌండ్గా చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో దాన్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఈజీగా అవుతుందని ఆలోచించి అంటే మా చిన్నోనితో కొంచెం ఇబ్బంది అయ్యి ఎక్స్ట్రాగా ఆలోచించుకొని రౌండ్లు చేస్తే లేట్ అయిపోతుంది అని చెప్పి దాన్ని సకినాలలాగా ఒత్తేసుకున్నాను. అంటే సకినాలలాగా చేశాను. చిన్న చిన్న బాల్స్ ఫస్ట్ ట్రై చేశా. అంటే నేను ఇది ఫస్ట్ టైం కాదు చేయడం, ఇది సెకండ్ టైం. అప్పుడు రౌండ్గా చేసుకున్నాను, చాక్పీస్ లాగా పొడుగా చేసుకున్నాను. కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా కాదు అని చెప్పి ఓహో నాలుగైదు రకాలుగా ట్రై చేసా, ఏది వర్కౌట్ కాలే. లాస్ట్కి మా చిన్నోడు ఇబ్బంది పెడుతుండు, అది తింటా, అదేదో పిండి తినేదేమో అనుకొని తింటా అంటుండని తొందరగా సకినాలలాగా పోసుకున్నాను కొంచెం. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అది సన్నగా పోసుకున్నాను. అంటే సకినాల కన్నా కొంచెం లావుగా పోసుకున్నాను, కానీ ఇంకా కొంచెం లావుగా పోసుకుంటే బాగుండేది. నేను సన్నగా పోసుకొని పెద్ద మిస్టేక్ అయిపోయింది. ఈ మీరు ఎవరైనా చేసేది ఉంటే మాత్రం కొంచెం లావుగా పోసుకోండి, కానీ సకినాల లాగా పోసుకోండి. అలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, అలాగే ఫాస్ట్గా కూడా అవుతుంది. ఎండలో పెడితే ఒకే రోజులో ఆరుతుంది. లేదు నీడలో పెడతాం మాకు ఎండ తగులుతలేదు అనిపిస్తే మాత్రం టూ డేస్లో నీడకైనా ఆరిపోతాయి. ఇలా ఆరిపోయిన ఒక చాక్ పీస్ తీసుకొని మనం కొన్ని వాటర్లో వేసుకొని డస్టర్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఒక వేలుతో లైట్గా ప్రెస్ చేస్తూ ఒక వేలుతో జారనివ్వాలి. కొన్ని ఒక డ్రాప్స్ అలా ఒక దారగా జారుకుంటూ మనం మనకు కావాల్సిన డిజైన్ వేస్తూ ఉంటే సరిపోతుంది. అది ఒకేసారి వేస్తే రాకపోవచ్చు, ఒక టూ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఫస్ట్ టైం నాకు లావుగా వచ్చింది, తర్వాత సెకండ్ టైం సన్నగా వచ్చింది. ఇలా వేస్తూ ఉంటే నీట్గా వస్తుంది. మెయిన్లీ ఈ ముగ్గు వేసేటప్పుడు మాత్రం నేల డ్రైగా ఉండేలా చూసుకోవాలి. డ్రైగా ఉంటేనే అప్పుడు నీట్గా వస్తుంది ముగ్గు, లేదంటే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా వాటర్తో తడి చేస్తూ ఉంటే ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను. తింపుడు ముగ్గులే కాదు, డిజైన్ ముగ్గులు కూడా బాగా వేయచ్చు. అంటే ప్రాక్టీస్ అవుతున్న కొద్దీ మనం ఎలా అంటే అలా తిప్పుకుంటూ వేసుకోవచ్చు. ఆరడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఆరినాక మాత్రం చూడ్డానికి చాలా బాగుంటుంది, చాక్పీస్ కన్నా బాగా కనిపిస్తుంది. మనం చేతితో తయారు చేసుకునేది ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ తృప్తినిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.